అందరికీ శుభోదయం. నా పేరు రఘుపతి. నేను కేబీ పాఠశాలలో ఆరో తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈ- ఈరోజు భాషా భాగాలు నేర్చుకుందాం. భాషా భాగాలు ఐదు రకాలు. మొదటవది నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. మొదటవది నామవాచక. పేర్లను తెలియజేసే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ రామయ్య, తోట, చెట్లు మొదలైనవి. సర్వనామం నామవాచకాల బదులుగా వాడే పదాలను సర్వనామాలు అంటారు. ఉదాహరణ వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేష విశేషణం అనగా నామవాచకాల యొక్క కానీ సర్వనామాల యొక్క కానీ గుణాలను తెలియ పదాలను తెలియ విశేషణాలు అంటారు. ఉదాహరణ అవి ఎర్ర గులాబీలు, ఇది పెద్ద సూట్ కేసు. క్రియ క్రియ అంటే కర్త చేసే పనిని క్రియలు అంటారు. ఉదాహరణ పావని పాట పాడుతున్నది. అవ్యయం లింగ వచన విభక్తుల చేత ప్ర మార్పు చెందని పదాలను విభక్తి అవ్య అవ్యయం అంటారు. ఉ- ఉదాహరణ అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.